హాయ్ అండి, ఈరోజు బ్లౌజ్ కటింగ్ చూపిస్తాను.
కింది వైపున ఒక హాఫ్ ఇంచ్ లెంగ్త్తో ఇలా క్రాస్ ఇలా మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ తీసుకొని బ్యాక్ పార్ట్ పొడవు ఎంత ఉందో కొలుచుకోవాలి. ఈ మార్కింగ్ వేసిన పైనుంచి పెట్టి ఇక్కడికి అసలు ఖర్చు ఇదే విధంగా ఇక్కడ కూడా పెట్టుకోవాలి. అసలు ఖర్చు. ఇలా మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు నడుము లూజ్ ఎంత ఉందో కొలుచుకుందాం. బ్లౌజ్ని ఇలా బ్యాక్ తిప్పి ఇలా సమానంగా ఫోల్డ్ చేసి ఫస్ట్ కుట్టు చూసారు కదా, ఇక్కడికి ఫస్ట్ కుట్టు ఎక్కడికి ఉందో అక్కడికి ఇలా మార్కింగ్ వేసుకోవాలి. అసలు టక్స్ కోసం ఒక వన్ ఇంచ్, ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్. ఇప్పుడు చంక కింది వైపు పొడవు ఎంత ఉందో కొలుచుకోవాలి. ఇక్కడ నుంచి మనం ఖర్చు పెట్టుకున్నాం కదా, ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఇలా పెట్టుకోవాలి అసలు ఖర్చు. ఈ కటింగ్ చాలా ఈజీగా అర్థమవుతుంది కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి, ఈజీ మెథడ్లో కటింగ్. ఇప్పుడు నెక్ రౌండ్ కింద వైపు వీపు పొడవు ఎంత ఉందో కొలుచుకోవాలి. అసలు ఒక పావించు ఖర్చు. ఇప్పుడు షోల్డర్ ఎలా పెట్టుకోవాలో చూద్దాం. మీకు ఈజీగా అర్థం అవ్వాలంటే మన షోల్డర్ ఎంత ఉందో అంత నెక్ రౌండ్కి పెట్టుకోవాలి. ప్లస్ ఈ షోల్డర్కి రెండు వైపులా ఖర్చుతో షోల్డర్ పెట్టుకోవాలి. నెక్ రౌండ్ కోసం ఇది ఎంత ఉందో అంతే. ఈజీ మెథడ్ అండి ఇది, ఎవరికైనా కానీ ఎవరి షోల్డర్ ఎంత ఉందో అంతే ఇలా మార్కింగ్ వేసుకోండి. అసలు దీనికి ఇటువైపు ఒక పావు ఇంచు ఖర్చు. ఇప్పుడు మన షోల్డర్ ఎంత ఉందో అంతే మళ్ళీ ఇక్కడికి పెట్టుకొని చూస్తున్నారు కదా, ఇక్కడ కరెక్ట్గా అసలు ఖర్చు ఇలా మార్కింగ్ వేసుకోండి. టోటల్ ఎంత వచ్చిందో చూద్దాం. చూడండి, ఐదు పావు మీద ఒక పాయింట్ వచ్చింది. ఇక్కడ కూడా అంతే ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఒకటిన్నర ఇంచు ఇలా క్రాస్గా పెట్టుకొని మనం ఇక్కడ ఖర్చు కోసం మార్కింగ్ వేసుకున్నాం కదా, ఇక్కడికి ఇలా లైన్ వేసుకోవాలి. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ ఇలా మనం ఇక్కడికి వచ్చేసరికి కలిపేసేయాలండి. ఇలా ఇక్కడ దాకా పైకి లాగి ఇక్కడ వరకు కలిపామనుకోండి వెనుక ముడతలుగా కనపడతాయి. మనం ఒక మనం ఇక్కడ వన్ ఇంచ్ మార్కింగ్ ఎక్కడైతే పెట్టుకున్నామో ఇక్కడికి వచ్చేసరికి ఈ లైన్లో కలిపేసేయాలి ఇలా. ఇప్పుడు చంక రౌండ్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేద్దాం. పై వైపున ఖర్చు వదిలేసుకొని చూడండి, కరెక్ట్గా సరిపోయింది. ఈ మెథడ్లో మీరు బ్లౌజ్ కటింగ్ చేసుకున్నారనుకోండి, మీ ఆది బ్లౌజ్ ఎలా ఉందో అదే మెజర్మెంట్స్తో కటింగ్ వస్తుంది. ఇక్కడ మనం పైన రెండు బాగుంది కదా, కింద వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ కలుపుకుందాం, రెండు ముప్పావు ఇంచ్ నెక్ రౌండ్ కోసం. ఇలా కలుపుకొని ఇక్కడ నెక్ రౌండ్ కోసం ఇలా వేసుకోవాలి. ఇప్పుడు నెక్ రౌండ్ సరిపోయిందో లేదో కొలుచుకుందాం. ఈ ఈజీ మెథడ్ అండి. ఈ కటింగ్ కొత్తగా నేర్చుకునే వారికి ఎవరికైనా ఈజీగా అర్థమవుతుంది. ఈ కటింగ్ ఫాలో అవ్వండి. చూడండి, సరిపోయింది. మీకు ఇవి ఉన్నాయి కదా, ఇది లోపలికి వేసి చూపిస్తాను. చూడండి, కరెక్ట్గా మన బ్లౌజ్కి నెక్ రౌండ్ ఎలా ఉందో సేమ్ అదే లెంత్ వచ్చేసింది. చాలా ఈజీ అండి. ఇదే విధంగా మీ బ్లౌజ్ని కూడా మీరు కట్ చేసుకోండి. ఇప్పుడు కట్ చేద్దాం. ఏ మార్కింగ్ అయితే వేసుకున్నామో అదే మార్కింగ్ మీదే బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఇప్పుడు మనం ఖర్చు పెట్టుకున్నాం కదా, ఖర్చు దగ్గరికి ఒక ఘాటు పెట్టుకోవాలి. అలాగే బ్యాక్ టక్స్ కోసం ఇక్కడికి ఉంది కదండి, దీన్ని ఇలా ఫోల్డ్ చేసి కరెక్ట్గా ఇక్కడికి, ఇక్కడ టక్స్కి ఇలా మార్కింగ్. ఇంతేనండి, బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందాం. ఇలా నాలుగు పొరల మీద ఇలా వేసుకోవాలి.
చాలా ఈజీ అండి. ఫస్ట్ టైం కుట్టుకున్నప్పుడు కుదరలేదు కదా అని మళ్ళీ రెండో బ్లౌజ్కి భయపడొద్దు. ఈ మెథడ్లో కట్ చేసుకొని కుట్టుకోండి, మీరు చక్కగా కుదురుతుంది. కింద క్రాస్ కోసం అడ్జస్ట్మెంట్, కింది వైపు ఒకటి పావు ఇంచు లెంత్తో మనకి ఇక్కడ కుట్టు కోసం హెమ్మింగ్ కోసం ఒక ఫోల్డింగ్ చేసుకొని మళ్ళీ కుట్టుకుంటాం కాబట్టి ఒకటి పావు ఇంచు లెంత్ మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు హ్యాండ్స్ ఇలా పెట్టి పొడవు అసలు ఖర్చు, అలాగే కింది వైపు కూడా అసలు ఖర్చు ఇలా పట్టుకొని ఇలా చూసారు కదా, ఇలా అసలు ఖర్చు. ఇక్కడ నుంచి ఇలా క్రాస్గా ఎస్ ఆకారంలో ఇలా మార్కింగ్ వేసుకోవాలి. కట్ చేసుకుందాం. ఇక్కడికి ఒక ఘాట్ ఇలా పెట్టుకోవాలి. అలాగే షోల్డర్స్ దగ్గర కూడా గుర్తు కోసం ఇలా ఒక ఘాటు పెట్టుకోవాలి. లో క్రాస్, బ్లౌజ్కి లో క్రాస్ ఎలా తీయాలో చూపిస్తాను. ఇక్కడ ఉంది కదండి, ఇక్కడ నుంచి ఒక వన్ ఇంచ్ ఇలా వదిలేసి ఇలా తీసేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ ఇలా క్రాస్గా కలిపేసుకోవాలి. ఒక కాటు పెట్టుకోవాలి లో క్రాస్ తీసుకున్న వైపు అని. హ్యాండ్స్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేయాలో చూద్దాం. ఇప్పుడు ఈ ఎడ్జెస్ ఉన్నాయి కదా, ఈ ఎడ్జెస్ అనేవి మన వైపుకి ఉంచుకోవాలి. ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి. ఇప్పుడు ఇలా పెట్టుకొని బ్యాక్ పార్ట్ని ఇలా పెట్టుకోవాలి. ఇలా క్రాస్గా పెట్టుకోవాలి బ్యాక్ పార్ట్. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అదే విధంగా మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ పార్ట్ తీసేసి కింది వైపున ఒక టూ ఇంచెస్ లెంత్తో ఇలా మార్కింగ్ వేసుకోండి.
ఇప్పుడు ఈ లైన్ స్ట్రైట్గా ఇలా లైన్ గీసుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని ఫ్రంట్ నెక్ ఉంటుందో కొలుచుకుందాం. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ ఎప్పుడైనా మీరు ఫ్రంట్ నెక్ మార్కింగ్ వేసుకునేటప్పుడు హుక్స్ పట్టి వైపే మార్కింగ్ వేసుకోవాలి. కాజా పట్టి వైపు మార్కింగ్ వేసుకున్నారంటే నెక్ అనేది లెంత్ పెరుగుతుంది. ఇక్కడ మనం ఒక హాఫ్ ఇంచు కుట్లకి ఇట్లా మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ నుంచి బ్లౌజ్ నెక్ని ఇలా పెట్టేసి కరెక్ట్గా మనకి నెక్ రౌండ్ ఎక్కడి వరకు అయితే వస్తుందో ఇలా చూసారుగా, ఈ లైన్ అనేది స్ట్రైట్గా మనకి ఈ కింద ఉన్న లైన్ మీదకి ఈ పట్టి అనేది ఇలా ఉండాలి. చూడండి, ఇలా ఇలా మార్కింగ్ వేసుకోవాలి. ఈ మార్కింగ్కి ఒక పావు ఇంచు పైకే వేసుకోవాలి. మనకు కుట్టుకునేటప్పటికి కరెక్ట్గా ఇక్కడికి వస్తుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి షేప్ పట్టి జాయింట్ వరకు ఇక్కడికి ఉంది. అసలు పైన కుట్టు ఖర్చుకి కింద మధ్యలో కుట్టు కోసం కింద ఖర్చు కోసం కలిపి ఒక వన్ ఇంచ్ ఇలా మార్కింగ్ వేసుకోవాలి. బ్యాక్ సైడ్ అంటే చంక కింది వైపు చంక జాయింట్ నుంచి షేప్ పట్టి వరకు ఎంత ఉందో ఇలా కొలుచుకోవాలి. పైన ఖర్చుకి కింద ఖర్చుకి కలిపి ఒక హాఫ్ ఇంచ్ ఇలా మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు షేప్ డాట్ ఎలా మార్కింగ్ వేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఇలా ఉంది కదండి షేపు, ఇలా పట్టుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి షేప్ డాట్ అనమాట. ఇటువైపు ఒక వన్ అండ్ హాఫ్ ఇంచు, అటువైపు ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఇలా మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా మీకు షేప్ పొడవు కూడా చూపిస్తాను, అది లైన్ సరిపోతుంది. ఒకవేళ మీకు షేప్ పొడవు ఎంత ఉందో ఒక్కసారి చూపిస్తాను. చూడండి, ఇక్కడ నుంచి కరెక్ట్గా ఇక్కడికి సరిపోయింది. మనకి షేప్ అనేది ఇక్కడికి ఉంది. ఇది కొంచెం మీకు కావాలి కొంచెం కరువు తీసుకోండి ఇక్కడ నుంచి ఇలా రౌండ్గా తీసుకోండి. షేప్ అనేది చాలా బాగా కుదురుతుంది. అంతేనండి. ఇది షేప్ తాడు పొడవు వచ్చేసి రెండున్నర. ఇక్కడ లో క్రాస్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ ఇలా ఇప్పుడు కట్ చేసుకుందాం. ఇప్పుడు పావు ఇంచ్ పైకి పెట్టుకున్నాం కదా, ఇక్కడ నుంచే కట్ చేసుకోవాలి. మనం కుట్టుకునేటప్పటికి ఈ మార్కింగ్ వరకు వస్తుంది. బ్యాక్ పార్ట్ ఇది షేప్ పార్ట్.
ఇది ఖర్చు. ఈ ఎడ్జెస్ అనేవి నడుము పట్టీకి కట్ చేసుకుందాం. షేప్ పట్టి కట్ చేసుకుందాం. ఇప్పుడు హుక్స్ పట్టి వైపు షేప్ పట్టి పొడవు ఎంత ఉందో ఇలా పెట్టుకొని కొలుసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి అసలు రెండు వైపులా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఇలా పైకి పెట్టుకోవాలి. అలాగే నడుము పట్టి జాయింట్ వైపు కూడా ఇలా పెట్టుకొని అసలు రెండు వైపులా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఇలా మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు షేప్ డాట్ కింద కూడా పొడవు ఎంత ఉందో ఇలా చూసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా పెట్టి ఇక్కడ అసలు ఇప్పుడు ఈ మూడు డాట్లని ఇప్పుడు ఉక్స్ పట్టి వైపు ఇలా గుర్తు కోసం ఒక ఘాటు పెట్టుకోవాలి. ఇది మనం ఉక్స్ కాజా పట్టీకి ఈ క్లాత్. అంతేనండి, చాలా ఈజీగా మీ బ్లౌజ్ని మీరే ఈ విధంగా కట్ చేసుకోండి. Back part, front part, షేప్ పట్టీలు, హ్యాండ్స్, హుక్స్ కాజా పట్టి, నడుం పట్టీలు. ఇదే విధంగా మీ బ్లౌజ్ని కూడా మీరు కట్ చేసుకోండి.